South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నకిలీ బ్యాంకులు, నకిలీ ఆఫీసులు, నకిలీ ఆసుపత్రులు, ఇదంతా పాత లెక్క. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏకంగా ఫేక్ పోలీస్ స్టేషనే పెట్టేశారు. అది కూడా ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా ఏడాది పాటు సాగింది. ఆఫీసర్గా చలామణి అవుతూనే ప్రజలను మోసం చేస్తూ వస్తున్నాడు. నెలలు గడుస్తున్నా దీన్ని ఏ ఒక్క అధికారి గుర్తించకపోవడం గమనార్హం ఇక్కడ. మరి ఈ దారుణం ఎలా వెలుగులోకి వచ్చింది? ఇది ఎక్కడో ఇప్పుడు తెలుసుకుందాం. బీహార్లోని పూర్నియా జిల్లా మోహని గ్రామంలో రాహుల్ కుమార్ షా అనే వ్యక్తి నకిలీ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశాడు. అయితే ముందుగా తన కింద ఉద్యోగులను పెట్టుకోవడం కోసం స్థానిక యువతకు మాయమాటలు చెప్పాడు. గ్రామీణ రక్షాదళ రిక్రూట్మెంట్ పేరుతో కానిస్టేబుల్, చౌకీదారుల అక్రమ నియామకాలను చేపట్టాడు. తన వద్దకు ఉద్యోగాల కోసం వచ్చే వారి వద్ద నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు వసూలు చేశాడు. ఆపై వారిని ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నట్లుగా చెప్పాడు. వారందరినీ నమ్మించేందుకు వారికి పోలీస్ యూనిఫామ్లు, లాఠీలు, నకిలీ గుర్తింపు కార్డులు ఇచ్చాడు. అదే కాకుండా ఏకంగా పెట్రోలింగ్, మద్యం అక్రమ రవాణాపై దాడులు చేయించేవాడు. ముందుగా ఉద్యోగులు పలు వాహనాలు సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకురాగా ఆఫీసర్గా రాహుల్ కుమార్ అక్రమ రవాణాదారులతో డీల్ చేసేవాడు. వాహనాలను తిరిగి తీసుకెళ్లాలంటే లంచంగా డబ్బులివ్వాలని డిమాండ్ చేసేవాడు. దీంతో అక్రమ రవాణాదారులు సైతం వారికి పెద్ద ఎత్తున లంచాలిచ్చి మరీ వాటిని తీసుకెళ్లేవారు. ఇలాగే రాహుల్ కుమార్ తన వద్ద ఉన్న సిబ్బందితో పనులు చేయించుకునేవాడు. ఇలా ఇప్పటికే లక్షల్లో డబ్బును గుంజాడు. అయితే నెలంతా కష్టపడగా వచ్చిన డబ్బును తాను తీసుకోవడంతో పాటు ఉద్యోగులకు జీతాలుగా ఇచ్చేవాడు. ఇవే కాకుండా హెల్మెట్ ధరించని వారు, లైసెన్స్ లేని వారికి భారీగా జరిమానాలు విధించేవారు. అందులో రెండు వందల రూపాయలు పెట్రోలింగ్ బృందానికి ఇచ్చి మిగతా డబ్బును తన వద్దే ఉంచుకునేవాడు. కానీ ఆ విషయాన్ని వారికి చెప్పకుండా ప్రభుత్వ ఖజానాలో జమ చేస్తానని నమ్మించేవాడు. అలా దాదాపుగా ఏడాది కాలంగా పోలీస్ స్టేషన్ పెట్టి మరి రాహుల్ కుమార్ ఈ దందాలు సాగించినా ఏ ఒక్కరూ గుర్తుపట్టలేదు. కానీ ఇటీవలే వీరి గుట్టు బయటపడగా రాహుల్ తప్పించుకున్నాడు. దీంతో పోలీసులు అతన్ని పట్టుకునేందుకు తీవ్రంగా గాలిస్తున్నారు. అయితే ఏడాది పాటు రాష్ట్రంలో ఇంత పెద్ద మోసం జరుగుతున్నా పోలీసులకు ఎలాంటి సమాచారం అందకపోవడం వల్ల ప్రభుత్వంపై విమర్శలు వస్తున్నాయి. ఈ సర్కార్ నిరుద్యోగాన్ని ప్రోత్సహిస్తోందని, అందువల్లే యువత మోసగాళ్ల బారిన పడుతున్నారంటూ పలువురు ఆరోపణలు చేస్తున్నారు. ఈ కేసుపై న్యాయపరమైన దర్యాప్తు చేయాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. అలాగే ఇందులో వైట్ కాలర్ అధికారుల ప్రమేయం కూడా ఉండే అవకాశం ఉందని, ఎందుకంటే ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకల సమయంలో ఈ నకిలీ పోలీసులకు, చౌకీదారులకు అధికారులు సన్మానించడం గమనార్హం.